JR NEWS TELUGU Guntur ప్రతినిధి. అంజుమన్ ఇస్లామియా హైస్కూల్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లి అంజుమన్ ఇస్లామియా ఉర్దూ యూనివర్సిటీ వరకు అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మొహమ్మద్ నజీర్ అహ్మద్ అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం అంజుమన్ ఇస్లామియా హైస్కూల్లో ఉర్దూ అరబీలని సబ్జెక్టులుగా ప్రవేశపెడుతున్న శుభ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంజుమన్ విద్యా సంస్థలకి అభివృద్ధి పరచడమే తన ముఖ్య ఉద్దేశమని ఆయన చెప్పారు. ఉర్దూ అరబీ భాషల్ని ప్రవేశపెట్టడం ద్వారా విద్యార్థులు ఉన్నత అవకాశాల్ని అందిపుచ్చుకోవచ్చని ఆయన చెప్పారు. అవసరమైన విద్యార్థులకి ఉర్దూ అరబీని బోధించేందుకు అర్హులైన ఉపాధ్యాయుల్ని కూడా నియమించినట్లు పేర్కొన్నారు. రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా అంజుమన్ ఇస్లామియా ఉర్దూ యూనివర్సిటీగా అభివృద్ధి చేయడంతో పాటు అంజుమన్ విద్యా సంస్థల్లో విద్యను అభ్యసించే వారికి ప్రత్యేక సదుపాయాల కల్పనకి కృషి చేస్తానని చెప్పారు. మధ్యాహ్న భోజన పథకం, ఉచిత పుస్తకాల పంపిణీ వంటి కార్యక్రమాలు ఏర్పాటు ద్వారా అంజుమన్ విద్యా సంస్థల్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. ఒకటవ తరగతి నుండి ఎనిమిదవ తరగతి వరకు చదివే విద్యార్థులు ఎనిమిదవ తరగతిలోనే పవిత్ర ఖురాన్ పఠనం పూర్తయ్యే విధంగా ప్రణాళికల్ని రూపొందించామని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థులందరికీ ఉచితంగా అరబ్బీ, ఉర్దూ పాఠ్య పుస్తకాల్ని ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ ఉచితంగా అందించారు. ఈ కార్యక్రమంలో అంజుమన్ ఇస్లామియా సెక్రటరీ షేక్ సైదా, ట్రెజరర్ మహమ్మద్ జాహిద్, సభ్యులు మౌలానా అబ్దుల్ రెహమాన్ కాస్మీ, డాక్టర్ అన్వర్ హుస్సేన్, లాయర్ ఇస్మాయిల్, మటన్ రఫీ, షౌకాత్, ఇంకా ముఫ్తీ ముజాహిద్, ముఫ్తీ రహమతుల్లా, ఇంకా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.